Hello everyone, welcome to Deepuz Kitchen. School start అయిపోయాయి కదండి. రోజు రోజు పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం వండాలి, త్వరగా అయిపోవాలి, టేస్టీగాను ఉండాలి, హెల్తీగాను ఉండాలి, పిల్లలకి నచ్చే ఫ్లేవర్స్తో ఉండాలి. ఇలా మనకి ఎన్నో ఎన్నో టెన్షన్స్ కదా. అలా కాకుండా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ రైసెస్ ట్రై చేయండి. త్వరగా అయిపోవడమే కాదు, పిల్లలకి చాలా నచ్చుతాయి. సో ట్రై చేసి రెసిపీస్ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం చూసేద్దాం డెలీషియస్ carrot rice. ముందుగా ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు వెల్లుల్లి తరుగుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక లవంగాన్ని వేసుకోవాలి. ఇది ఫ్లేవర్ కోసం. ఒకసారి కాస్త దూరగా వేయించేసుకొని మంచి వాసన వచ్చేంత వరకు, తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకొని ఒక రెమ్మ కరివేపాకుని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు కాస్త బాగా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత అరకప్పు వరకు క్యారెట్ తురుమును వేసుకోవాలి. క్యారెట్ని చూస్తున్నారు కదా, మరీ ఫైన్గా తురుములేదన్నమాట, కొంచెం పెద్ద తురుములో ఉంచుకొని పెద్ద పెద్ద ముక్కల్ని ఉంచుకున్నాను. క్యారెట్ని రెండు నిమిషాలు వేయించిన తర్వాత ఇలాగ ఒక సైడ్కి చేసేసుకొని బీట్ చేసి ఉంచుకున్న ఒక కోడిగుడ్డుని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. గుడ్డు వేసుకోవడం అనేది ఆప్షనల్, ఇది లేకుండా కూడా మిగిలిన ప్రాసెస్ అంతా కూడా నార్మల్గా చేసుకోవచ్చు. కొద్దిగా మిరియాల పొడి, అలాగే అర టీ స్పూన్ అంత కారం, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం రుచికి సరిపడా అర టీ స్పూన్ అంత ఉప్పును వేసుకొని ఒకసారి ఈ ఎగ్ని మనము బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎగ్ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఈ క్యారెట్తో కలిపి మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఇక్కడ మీరు ఏ వెజిటేబుల్స్ అయినా కూడా గ్రేట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. అలాగే ఉడికించి ఉంచుకున్న రెండు కప్పుల వరకు రైస్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. నేను మామూలు రైస్ని యూస్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మిక్స్ అయిపోయిన తర్వాత టేస్ట్ చేసుకొని కావాలంటే ఉప్పును అడ్జస్ట్ చేసుకొని కాస్త కొత్తిమీర తరుగుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటే మనకి ఎంతో ఎంతో ఫ్లేవర్ఫుల్ అయిన డెలీషియస్ అయిన మీ పిల్లలకి ఎగ్ ఇష్టమైతే ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, వాళ్ళకి చాలా చాలా నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. సో నెక్స్ట్ రెసిపీ మనము హెల్తీ హెల్తీగా palak rice చేసేద్దాం. ఇందుకోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక పిడికెడంతా ఫ్రెష్ పాలక్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఓ పది పుదీనా ఆకుల్ని, అలాగే ఒక చిన్న పచ్చిమిర్చి, కొంచెం అల్లం, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని తీసుకోవాలి. వీటన్నిటిని వేయడం వలన ఫ్లేవర్ అనేది మనకి మంచి బిర్యానీ ఫ్లేవర్ అయితే వస్తుంది. దీన్ని పక్కన ఉంచేసుకొని ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు, అలాగే ఐదారు జీడిపప్పుల్ని, ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ పప్పుని వేసుకొని కాస్త దూరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దూరగా వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని సగం తీసుకొని ఇలాగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ కాస్త దూరగా వేగిన తరువాత మనం రెడీ చేసి ఉంచుకున్న పాలక్ పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనము కుక్ చేసుకోవాలి.
ఇందులోకి రుచికి సరిపడా అర టీ స్పూన్ అంత ఉప్పును యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మనకి పూర్తిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పచ్చివాసన పోయి మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న రెండు కప్పుల వరకు రైస్ని యాడ్ చేసుకొని కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకోవడం ఆప్షనల్, కావాలనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్లేదు. సో మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో ఎంతో హెల్దీ అయినా డెలీషియస్ అయినా palak rice అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకి పాలకూరను తినిపించాలంటే ఇది ఒక మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. తర్వాత మనం చూసేద్దాం పనీర్ వెజ్ రైస్. చూస్తున్నారు కదా, డెలీషియస్గా ఉంటుంది. ఇందుకోసం ముందుగా ప్యాన్లోకి ఓ రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పనీర్ ముక్కల్ని ఓ పది ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసేసుకొని కాస్త దూరగా అయితే వేయించేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఈ పనీర్ ముక్కల పైన కాస్త పసుపు అలాగే కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలి. అంటే మనకి పనీర్ అనేది బ్లాండ్గా లేకుండా ఉంటుందన్నమాట. ఇలాగా ఒక్క నిమిషం పాటు రోస్ట్ చేసేసుకొని తీసేసుకొని మనము పక్కన ఉంచేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక చిన్న దాల్చిన చెక్కన ముక్కని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు మూడు లవంగాల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా ఉల్లిపాయ తరుగుని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి దోరగా వేగాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులోకి రెండు రెండు టేబుల్ స్పూన్ల చొప్పున క్యారెట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా పచ్చి బఠానీలు వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ఫ్రెష్ కార్న్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ ఇక్కడ వేసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఇలాగా అన్నిటిని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు రోస్ట్ చేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి వెజ్జెస్ని కుక్ అవ్వనివ్వాలన్నమాట. రెండు నిమిషాల తర్వాత మనకి ఇవి చిన్న చిన్నవిగా కట్ చేసాం కాబట్టి తొందరగానే కుక్ అయిపోతాయి. అర టీ స్పూన్ అంతా ఉప్పును వేసేసుకొని అర టీ స్పూన్ కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా మిరియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించి ఉంచుకున్న రెండు కప్పుల రైస్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే కుక్ చేసి ఉంచుకున్న పనీర్ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం ఫ్రెష్ కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు వదిలేసి తర్వాత మనము ప్యాక్ చేసేసుకోవచ్చు. అప్పుడు మనకి పనీరు మరి కాస్త సాఫ్ట్గా అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఎంతో ఎంతో డెలీషియస్ హెల్దీ అయినా tasty tasty అయిన వెజ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి పెట్టి చూడండి, పిల్లలకి ఎంతగానో నచ్చుతుంది. ఇందులో మనం వేస్తున్న లవంగాలు, దాల్చిన చెక్క మీరు వద్దు అనుకుంటే రైస్ ప్రిపేర్ అయిన తర్వాత తీసేయచ్చు అనమాట. నెక్స్ట్ మనము నాకు కూడా చాలా చాలా ఫేవరెట్ అయిన యమ్మీ అయిన టొమాటో రైస్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం.
ఇందుకోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసి అందులోకి ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్కను వేసుకొని అర టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. వీటిని కాస్త సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి హాఫ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకటి నుంచి రెండు పచ్చిమిర్చీలు కారానికి అనుగుణంగా, పిల్లలు కారం తినకపోతే మీరు ఇక్కడ అవాయిడ్ చేయొచ్చు. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అర టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు చాప్ చేసిన టొమాటో ముక్కల్ని, అలాగే పావు కప్పు వరకు టొమాటోల్ని మిక్సీలో వేసుకున్న ప్యూరీని ఇక్కడ యాడ్ చేసేసుకొని అర టీ స్పూన్ అంత ఉప్పు వేసుకోవాలి, పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే కాశ్మీరీ కారాన్ని ఒక అర టీ స్పూన్ అంత ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మనకి కలర్ బాగా వస్తుందన్నమాట. అలాగే అర టీ స్పూన్ అంత గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు మనము రెండు కప్పుల వరకు కుక్కుడ్ రైస్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రైస్ అయితే పిల్లలకి కాదు, ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెడితే చాలా చాలా నచ్చుతుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. కొంచెం తరిగిన కొత్తిమీరని ఇక్కడ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. డెలీషియస్ అయిన tomato rice చాలా యమ్మీగా అండ్ చాలా చాలా డెలీషియస్గా రెడీ అయిపోయింది. ఎలా అనిపించాయి మీకు రెసిపీస్? ట్రై చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Thanks for watching.